Hello friends, welcome back to our channel. ఇంట్లో పనికి రాకుండా పడి ఉన్న పాత నోట్ల బిళ్ళలతో ఇప్పుడు మీరు లక్షలు సంపాదించవచ్చు. మీ దగ్గర ఎలాంటి కరెన్సీ ఉంటే మీకు మంచి అవకాశం ఉంది. మీరు ఆ నాణాలను వేలంలో విక్రయించి లక్షలాది రూపాయలను సంపాదించవచ్చు. ప్రస్తుతం మార్కెట్లో పాత ఒకటి రెండు రూపాయల నాణాలు, ఒకటి రెండు ఐదు రూపాయల నోట్లకు డిమాండ్ పెరుగుతుంది. చాలా మంది పాత నాణాలు సేకరించేవారు నాణాల కోసం లక్షల రూపాయలు ఖర్చు చేస్తారు. మీ వద్ద ఉన్న పాత నాణాలలో కొన్ని నాణాలతో లక్షల రూపాయలు సంపాదించవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. ఇప్పుడు మీరు పది లక్షల రూపాయలు సంపాదించాలంటే మీరు నిర్దిష్ట పాత నాణం కలిగి ఉండాలి. మీ వద్ద ఐదు రూపాయల పది రూపాయల నాణంపై మాతా వైష్ణోదేవి ఫోటో ముద్రించి ఉంటే మీరు పది లక్షల రూపాయలు పొందవచ్చు. ఈ నాణం మొదట రెండు వేల రెండులో విడుదలైంది. ఈ నాణంపై మాతా వైష్ణోదేవి ఫోటో ఉన్నందున పది లక్షల రూపాయలు ఇవ్వడానికి చాలా మంది సిద్ధంగా ఉన్నారట. మాతా వైష్ణోదేవి చిత్రం కారణంగా ఈ నాణం పవిత్రమైనదని కొందరు భక్తులు నమ్ముతారు. మీరు ఆన్లైన్ వేలంలో నాణాలను కూడా అమ్మవచ్చు. ఈ నోట్ల నాణాలను వివిధ ప్లాట్ఫారంలలో ఆన్లైన్లో విక్రయించవచ్చు లేదా కొనుగోలు చేయవచ్చు. దీనికోసం అందుబాటులో ఉన్న వెబ్సైట్లో నమోదు చేసుకోవడం ద్వారా నాణెం అమ్మవచ్చు లేదా కొనుగోలు చేయవచ్చు. పంతొమ్మిది వందల యాభై ఏడు గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన ఒక రూపాయి నోటు ప్రస్తుతం డిమాండ్లో ఉంది. ఈ నోటు క్రమ సంఖ్య ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అయి ఉండాలి. మరో ఓఎన్జీసీ ప్రముఖుల చిత్రాలతో కూడిన ఐదు పది రూపాయల నాణేలు, ఆర్బీఐ గవర్నర్ డి సుబ్బారావు సంతకం చేసిన serial number zero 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 seven eight సిక్స్తో demonetise చేయబడిన వంద రూపాయల నోటు, ఆర్బీఐ గవర్నర్ సిడి దేశ్ముఖ్ సంతకం చేసిన వన్ నైన్ ఫోర్ త్రీ పది రూపాయల నోటు కోసం కూడా చాలా డిమాండ్ ఉంది. ఈ నోటుకు ఒకవైపు అశోక స్తంభం, మరొక వైపు పడవ చిత్రం ఉంటుంది. మీకు దగ్గరలోని కాయిన్ ఎగ్జిబిషన్లో కూడా ఈ నాణాలను అమ్మవచ్చు. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. మీ దగ్గర కూడా ఇలాంటి కాయిన్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.